సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
సో మనిషి బతకాలంటే ఎక్కడైనా బతికేయచ్చు, కష్టపడి ఏమైనా చేయొచ్చు. అది హిమాలయాల్లో అయినా, లేదంటే అరేబియా సముద్రంలో అయినా, లేదంటే రాజస్థాన్లో ఉన్న ఎడారిలో అయినా. ఎందుకు ఎగ్జాంపుల్ చెప్తున్నా అంటే, నేను హిమాలయాల్లో ఉన్న ఈ టైంలో ఇంత వేడిగా నూడిల్స్ కావచ్చు, లేదంటే ఆమ్లెట్స్ కావచ్చు, ఈ టైంలో వీళ్ళు ఇస్తున్నారు చాలా రీజనబుల్ ప్రైస్. ఎలా అంటే 100 రూపాయలకి, 100 రూపీస్కి నూడిల్స్ ఇస్తున్నారు. అలాగే ఎగ్ నూడిల్స్ సహా 100 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. చాయ్ కూడా 20 రూపీస్ మాత్రమే. కేవలం హాట్ వాటర్ అయితే చాలా ఫ్రీగానే ఇస్తున్నారు. అంటే ఈ క్లైమేట్లో తట్టుకోవాలంటే ఇది మామూలుగా 5 స్టార్ లాంటి కొన్ని కొన్ని పెద్ద పెద్ద బ్రాండ్స్, కార్పొరేట్ కంపెనీస్ వచ్చాయనుకోండి, ఇక్కడ అవి వందల్లో వేలల్లో వెళ్ళిపోతాయి. నిజంగా వీళ్ళకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలండి. చాలా మందికి డబ్బుతో సంబంధం లేకుండా, ఆదాయంతో సంబంధం లేకుండా ఈ చలిలో ఇంత కష్టపడి ఉదయం నుంచి రాత్రి వరకు చేస్తున్నా అంటే, బిజినెస్ చేసే వాళ్ళకి, కష్టపడి బతికే వాళ్ళకి అది డబ్బుతో ఏది కూడా మనం ముడిపెట్టకూడదు. నిజంగా ఈ టైంలో ఒకసారి చూడొచ్చు, ఇంతమంది ఆకలి తీరుస్తున్నారు. నిజంగా ఈ క్లైమేట్ ని తట్టుకునే విధంగా అవసరమైన ఫుడ్ని వేడివేడిగా ఇస్తున్నారు. సో ఇది కష్టపడి పనిచేసేవాడికి ఎక్కడైనా గుర్తింపు ఉంటుంది. నిజంగా వాళ్ళని గౌరవించాలి. నిజంగా వీళ్ళకైతే నేను హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నాను. భయా హాయ్ బోలో.
Hi, welcome to Rohtang.
Yes, thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.